Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ జూనియర్ కళాశాల వద్ద ఉధృత వాతావరణం నెలకొంది. టిడిపి వైసిపి కార్యకర్తల మధ్య వాగ్వాదం చెలరేగింది. ఏకపక్షంగా వ్యవహరిస్తున్న పోలీసులు విషయానికొస్తే పెనుగొండ జూనియర్ కళాశాలలో పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ జరుగుతుంది.
ఈ క్రమంలో కేంద్రం వద్ద వైసీపీ టీడీపీ ఇరు వర్గాల్లో మధ్య ఘర్షణకు దిగారు. టీడీపీ అభ్యర్థి సవితమ్మ పోలింగ్ కేంద్రం వద్దకు రాగానే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉషశ్రీ చరణ్ దాదాపు 10 మంది కార్యకర్తలతో లోనికి రావడంతో పోలింగ్ కేంద్రాల వద్ద స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. అయితే ఇరు వర్గాలు ఉద్రిక్తత కావడంతో పోలీసులు అక్కడికి చేరుకొని ఇరు వర్గాలని చెదరగొట్టారు. మంత్రి ఉషశ్రీ చరణ్ భర్త చరణ్ రెడ్డి లోపలికి అనుమతించకూడదని టీడీపీ వర్గాలు అన్నారు. అక్కడే ఉన్న టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. అధికార పార్టీకి కొమ్ముకొస్తున్నారని పోలీసుల మీద టీడీపీ కార్యకర్తలు ఒకానొక దశలో వివాదానికి దిగారు. దీంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అయితే భారీగా చేరుకున్న వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలను పోలీసులు అదుపు చేస్తున్నారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని వేలు చూపించి టీడీపీ నాయకులపై జాగ్రత్త హెచ్చరిస్తున్నారు.
మధుది. మధుది.